ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వరుసగా tdp, జనసేన, బీజేపీలోకి వలసలు వచ్చారు నేతలు. ఎంపీ, ఎమ్మెల్సీలు, కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలు సైతం వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి పార్టీలో చేరారు. అయితే ఇప్పుడు annamayya జిల్లా రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి బిగ్ షాక్ తగిలినట్టయింది. గత ఎన్నికల్లో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడు tdpకి గుడ్ బై చెప్పారు. తన రాజీనామా లేఖను tdp అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు పంపారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. ప్రజల సలహాలను, సూచనలను, అభిప్రాయాలను, మనోభావాలను గౌరవిస్తూ నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నాను అంటూ tdp జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు రాసిన లేఖలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మరోవైపు ఈ ఘటనతో annamayya జిల్లా రాజంపేటలో తెలుగు తమ్ముల మధ్య నెలకొన్న వర్గపోరు విభేదాలు మరోసారి బయటపడ్డాయి. రాజంపేటలోని ఓ కళ్యాణ మండపంలో నియోజకవర్గ tdp నేతలు ముత్యాల చెంగల్రాయుడు వర్గీయులు భేటీ అయ్యారు. tdp అసెంబ్లీ ఇన్ఛార్జి పదవి చెంగల్రాయుడుకు ఇవ్వాలని మోకాళ్లపై నిలబడి కార్యకర్తలు నినాదాలు చేశారు. రాజంపేట తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ కోవట్లు చొరబడ్డారని, నిజమైన కార్యకర్తలకు పార్టీ నేతలు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం tdpకి గుడ్ బై చెప్పడం ఇప్పుడు జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరమైన అంశంగా మారింది.
గత 6 నెలలుగా ప్రజలతో, కార్యకర్తలతో, వివిధ రకాలైనటువంటి వ్యక్తులతో వాళ్ళ అభిప్రాయాలు, ఆలోచనలు, సూచనలు, సలహాలు అన్నీ విన్న తర్వాత ఒకటికి 2 సార్లు కాదు, ఎన్నో సార్లు పదే పదే ఆలోచన చేసి వాళ్ళ సలహా ఇచ్చిన వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ ప్రజల మనసుల్లో ఉండే ఆలోచనలకు ఒక కార్యరూపం ఇవ్వాలనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ మీడియా సమావేశంలో మనమందరం కలుద్దాం. నమస్తే.